Hello friends, welcome to my channel. మన ఇంట్లోనూ కిచెన్లోనూ పనులను సులువుగా చేసుకుని మన టైంని ఇంకా మనీని ఆదా చేసుకుని, తర్వాత మన ఇంట్లో వస్తువులు ఉంటాయి కదండి, ఆ వస్తువులు కొన్ని రిపేర్ రాకుండా తర్వాత పనికిరాని వస్తువులను పడేసే వాటిని మళ్ళీ మనం ఎలా ఉపయోగించుకోవాలనేది ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. ఈ వీడియోలో చాలా మంచి మంచి చిట్కాలు అనేవి అందరికీ ఉపయోగకరంగా ఉంటాయండి. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా ఫస్ట్ టిప్ ఏంటంటే, జనరల్గా మనందరము కూడా బాత్రూము తర్వాత ఇల్లు ఇలాంటివన్నీ కూడా చాలా మంచి సువాసనతో క్లీన్గా ఉండాలని చూస్తాం కదండి. పిల్లల బుక్స్ ర్యాక్స్, తర్వాత అలమరాలు, బీరువాలు ఇవన్నీ కూడా మంచి సువాసన రావడానికి, మన వెహికల్స్ ఉంటాయి కదండి, కారు, స్కూటీ ఇలాంటి వాటిలో నుంచి కూడా మంచి సువాసన రావటమే కాకుండా పాజిటివ్ వైబ్రేషన్స్ రావడానికి ఇలా ట్రై చేయండి. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో నాలుగు స్పూన్ల వరకు రాళ్ళ ఉప్పు వేసుకోవాలి. తర్వాత అందులోనే మనకి దాల్చిన చెక్క ఉంటుంది కదండి, ఒక చిన్న ముక్క తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత అందులోనే ఒక రెండు కర్పూర బిళ్ళలు కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని మన ఇంట్లో ఏదైనా పాత మాస్క్ ఉంటే దాన్ని ఇలా పై భాగాన్ని ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా ఇలా స్టిక్ భాగాన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇలా మాస్క్ను ఓపెన్ చేసి అందులో ఒక మూడు స్పూన్ల వరకు ఇలా మనం మిక్సీ చేసుకున్న పౌడర్ని ఆ మాస్క్లో వేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి ఎలాస్టిక్, దాన్ని ఇలాగా వీడియోలో చూపించిన విధంగా గట్టిగా ముడి వేసుకోవాలి. ఇలా ముడి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది మనకి ఇలా ఒక చిన్న హ్యాంగింగ్ బ్యాగ్ లాగా రెడీ అవుతుందండి. ఇలా రెడీ అయిన దాన్ని ఇప్పుడు మనం ఇది వాష్రూమ్లో మనం హ్యాంగింగ్ చేసుకున్నట్లయితే మనకి బాత్రూమ్ నుంచి వచ్చే బ్యాడ్ స్మెల్ అంతా కూడా ఇది పీల్చుకుని మనకి బాత్రూమ్ అంతా కూడా ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుందండి. బాత్రూమ్ వాడిన ప్రతిసారి కూడా మనకి మంచి స్మెల్ వస్తుందండి. తర్వాత ఇంకా మిగిలిన పౌడర్ మనం ఇంట్లో కూడా ఇలా వాడుకోవచ్చండి. మనకి పేపర్ నాప్కిన్స్ కానీ లేదంటే ఇలా పలచని క్లాత్లు కానీ తీసుకుని అందులో మనం రెడీ చేసుకునే పౌడర్ని ఒక రెండు స్పూన్లు వేసుకుని ఇలా పొట్లాల మాదిరిలాగా కట్ రెడీ చేసుకోవాలండి. ఇలా రెడీ చేసుకున్నటువంటి ఈ ప్యాకెట్లు మనం ఇప్పుడు మన బట్టల అల్మార్లు ఉంటాయి కదండి, ఆ బట్టల మధ్యలో పెట్టుకున్నట్లయితే బట్టలన్నీ కూడా మంచి సువాసన రావటమే కాకుండా పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి కూడా ఉంటాయండి. తర్వాత మనము పిల్లల బుక్స్ ఉంటాయి కదండి, ఆ బుక్స్ ర్యాక్స్ మధ్యలో కూడా ఈ పౌడర్ ప్యాకెట్ను ఒకటి పెట్టుకోవచ్చండి. తర్వాత బీరువాలో కూడా ఇలానే మనం ఈ ప్యాకెట్ను ఒకటి పెట్టుకోవచ్చు. తర్వాత బాత్రూంలో కూడా ఒక ప్యాకెట్ని పెట్టుకోవచ్చండి. తర్వాత మనకి స్కూటీ అలాంటివి ఉంటాయి కదండి, స్టోర్ చేసుకునేటటువంటి ప్లేస్ ఉంటుంది కదా స్కూటీలో, ఆ స్టోర్ ప్లేస్లో కూడా మనము ఈ ప్యాకెట్ను ఒకటి పెట్టుకున్నట్లయితే మనకి స్కూటీలో కూడా మంచి సువాసన అనేది వస్తూ ఉంటుందండి. తర్వాత కార్లో కూడా మనం రెడీ చేసుకున్నటువంటి మాస్క్ హ్యాంగింగ్ ఉంది కదండి, అది కూడా మనం వేలాడ తీసుకున్నట్లయితే మనకి కార్లో కూడా మంచి సువాసన రావడమే కాకుండా పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి ఉంటాయండి. తర్వాత మిషన్ని మనము వాడినప్పుడు దాన్ని డోర్ అనేది క్లోజ్ చేసి ఉంచుతాం కదండి, అలాంటప్పుడు మనం రెడీ చేసుకున్నటువంటి మాస్క్ మనం హ్యాంగింగ్ రెడీ చేసుకున్నాం కదండి, దాన్ని మనము వాషింగ్ మిషన్లో వేసి డోర్ వేసినా కూడా మనకి వాషింగ్ మిషన్ నుంచి ఎలాంటి చెడు వాసన అనేది కూడా రాకుండా మంచి స్మెల్ అనేది వస్తూ ఉంటుందండి. ఇంకా రెండవ టిప్ ఏంటంటే, జనరల్గా మనము అల్లము వెల్లుల్లిని కూరల్లో వాడుతూ ఉంటాం కదండి. ఒక్కొక్కసారి మనకు కరెంట్ లేనప్పుడు అల్లం వెల్లుల్లి అనేది ఈజీగా మనం ఇలా రెడీ చేసుకోవచ్చండి. మన ఇంట్లో ఇలా చిన్నగా అల్లం తురిమేది కానీ లేదంటే ఏదన్నా మనం తురిమేది కానీ ఇలా ఉంటుంది కదండి. ఇలా తురిమేదాన్ని ఒకదాన్ని తీసుకొని ఇలా వెల్లుల్లిని పొట్టుతో పాటుగా ఇలాగే మనము తురుముకోవచ్చండి. తర్వాత వెల్లుల్లి మీద ఉండేటటువంటి పొట్టు అంతా కూడా ఇలా ఈజీగా సెపరేట్ అయిపోతుందండి. అలాగే మనం కావాల్సినంత అల్లాన్ని కూడా ఇలాగే తురుముకోవాలండి. ఇలాగే తురుముకున్న తర్వాత ఇదంతా కూడా మనము ఒక గిన్నెలో వేసుకుని మనకు చెక్కది అల్లం దంచేది కానీ లేదంటే ఏదన్నా మనకి ఇలా మ్యాష్ చేసే మ్యాషర్ కానీ ఉంటుంది కదండి, దాంతో ఇలా కనుక ఒక ఐదారు సార్లు మెల్లిగా ఇలా దంచామనుకోండి మనకు అల్లం వెల్లుల్లి అనేది చాలా ఈజీగా నలిగిపోతుందండి. తర్వాత ఈ ఇలా దంచుకున్నటువంటి అల్లం వెల్లుల్లి అనేది ఫ్రెష్గా ఉండటం వల్ల వంటల్లో మనం వాడినప్పుడు కూరలు అనేవి కూడా చాలా ఫ్రెష్గా కూడా టేస్టీగా కూడా ఉంటాయండి. ఎక్కువగా శ్రమ పడకుండా ఈజీగా మనం ఇలా రెడీ చేసుకోవచ్చండి. ఈ టిప్ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మిక్సీ జార్లు అనేవి వాడగా వాడగా కొంతకాలానికి ఇవి లోపల బ్లేడ్స్ అనేవి ఇలా స్ట్రక్ అయిపోతూ ఉంటాయి. అవి తిరగక కొంత ఇబ్బంది అయిపోతూ ఉంటుంది. ఇలాగే మనం వాడినట్లయితే మిక్సీ అనేది మనకి రిపేర్ వచ్చేస్తూ ఉంటుంది. అలా రిపేర్ రాకుండా ఇంట్లోనే మనం ఈజీగా మిక్సీ జార్లు అనేవి బ్లేడ్లు ఉంటాయి కదండి, ఆ బ్లేడ్లు మనం మళ్ళీ ఎప్పటిలాగా పనిచేయడానికి ఇలా ట్రై చేయండి. అదేంటంటే మనం వంటల్లో వాడే ఆయిల్ ఉంటుంది కదండి, ఆ ఆయిల్ కానీ లేదంటే కొబ్బరి నూనె కానీ ఇలా ఆ బ్లేడ్ చుట్టూ కూడా మనము ఇలా వీడియోలో చూపించిన విధంగా స్పూన్తో ఇలాగా మనం ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక అరగంట సేపు అలా ఉంచేసామనుకోండి, తర్వాత ఆయిల్ అంతా కూడా ఆ మిక్సీ జార్ బ్లేడ్కి పట్టుకొని అదంతా లూజ్గా అయ్యేలాగా మనకి ఉపయోగపడుతుందండి. తర్వాత ఇలా స్టవ్ వెలిగించి స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఇలా మిక్సీ జార్ని ఇలా బోర్లించి తర్వాత ఇలా కొద్దిగా వేడి చూపించామనుకోండి, మిక్సీ జార్లోని బ్లేడ్లన్నీ కూడా ఆ ఆయిల్ వేడికి ఆ బ్లేడ్ అంతా కూడా ఇలా లూజ్గా టైట్గా ఉన్నదల్లా ఇలా లూజ్గా మారిపోతుందండి. మనకి ఈజీగా మిక్సీ జారు బ్లేడ్ అనేది చాలా ఈజీగా మూవ్ అవుతూ ఉంటుంది. మనం ఎప్పటిలాగానే మిక్సీని వాడుకోవచ్చండి. ఇలా చేయటం వల్ల మనకి మిక్సీ అనేది రిపేర్ అనేది రాకుండా ఉంటుందండి. మన మనీ కూడా ఆదా అవుతుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము ఇయర్ ఫోన్స్ని తర్వాత ఛార్జర్ వైర్ని వాడుకున్న తర్వాత ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటాం కదండి. అలా పడేసినప్పుడు అవి చిక్కుపడిపోవటమే కాకుండా పాడైపోతూ ఉంటాయి కదండి. ఛార్జర్ వైర్లు అనేవి చిక్కులు పడకుండా ఈజీగా మనము జర్నీస్లో కూడా క్యారీ చేసే విధంగా ఉండేలాగా ఇలా ట్రై చేయండి. మన ఇంట్లో వాడినటువంటి వాటర్ బాటిల్స్ కానీ లేదంటే కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ ఉంటాయి కదండి, వాటిల్లో ఇలా రెండింటిని తీసుకొని పైన ఉన్నటువంటి హెడ్ని ఇలా కట్ చేయాలండి. ఇలా కట్ చేసిన తర్వాత దానికి ఉండేటటువంటి మూతను కూడా ఇలా తీసేయాలి. తర్వాత ఛార్జర్ వైర్ని ఇలా చేతి వేళ్ళకు చుట్టుకుని పైన ఉండేటటువంటి ఇయర్ పాడ్స్ని తర్వాత పిన్నుని కూడా పైకి వచ్చేలాగా పెట్టుకుని ఇలా మనం కట్ చేసుకున్నటువంటి బాటిల్ హెడ్ ఉంది కదండి, దాంట్లోకి మనము ఇలాగా ఇన్సర్ట్ చేయాలండి. ఇలా ఇన్సర్ట్ చేసినట్లయితే మనకి కదలకుండా అవి ఇలా ఉండిపోతాయండి. మనకు కావాల్సినప్పుడు వాడుకుని మళ్ళీ ఇదే విధంగా మనము
ఇలా పెట్టుకున్నట్లయితే మనకి వైర్లు అనేవి చిక్కు పడకుండా చాలా ఎక్కువ రోజులు వస్తాయండి. అంతేకాకుండా ఇలా రెడీ చేసుకున్న దాన్ని మనము హ్యాండ్ పర్సుల్లోనూ తర్వాత హ్యాండ్ బ్యాగుల్లోనూ ఇంకా లగేజ్ బ్యాగుల్లోనూ ఇలా మనం పెట్టుకుని క్యారీ చేసుకోవచ్చండి. మనకి ఎలాంటి చిక్కులు లేకుండా కూడా మనకి చాలా ఎక్కువ రోజులు అనేవి ఛార్జింగ్ వైర్లు తర్వాత ఇయర్ ఫోన్స్ అనేవి మన్నుతాయండి. టిప్ నచ్చితే ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము మిక్సీ అనేది వాడగా వాడగా మనకి మిక్సీ అంతా కూడా
పచ్చళ్ళు కానీ లేదంటే పిండిలు కానీ లేదంటే ఏదైనా పౌడర్లు కానీ మిక్సీ వేసినప్పుడు ఇలా మిక్సీ మీద పడిపోయి మిక్సీ అంతా నల్లగా అయిపోవడమే కాకుండా జారు పెట్టే ప్లేస్లో కూడా మనకి ఇలా నల్లగా మారుతుంది. తర్వాత మనకి మిక్సీ జార్ అనేది ఒక్కొక్కసారి స్ట్రక్ అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా మిక్సీ అనేది ఎప్పటికీ నీట్గా ఉంచుకోవడానికి ఇలా ట్రై చేయండి. మన ఇంట్లో సాల్ట్ ఉంటుంది కదండి, మెత్తని సాల్ట్, ఆ సాల్ట్ని తీసుకుని ఒక స్పూన్ వరకు సాల్ట్ని ఇలా మిక్సీ మీద వేసుకోవాలండి. తర్వాత ఇలా విమ్ లిక్విడ్ ఉంటుంది కదండి, ఆ విమ్ లిక్విడ్ని ఇలా ఒక నాలుగైదు డ్రాప్స్ ఈ మిక్సీ మీద వేసుకోవాలి. తర్వాత వంటల్లో వాడే వంట సోడా ఉంటుంది కదండి, ఆ వంట సోడాను కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలండి. ఇలాగ కొద్దిగా వాటర్ని తీసుకుని ఇలాగ కొంచెం చిలకరించుకోవాలండి. ఇలా మిక్సీ మీద వేసుకున్న తర్వాత ఇలా మొత్తం అంతా కూడా గ్రీన్ స్క్రబ్బర్ ఉంటుంది కదండి, మెత్తని స్క్రబ్బర్ కానీ స్పాంజ్ కానీ తీసుకుని ఇలా మొత్తం అంతా మిక్సీకి పట్టించుకోవాలండి. ఎక్కువ నీళ్లు వాడకుండా చాలా తక్కువ వాటర్ వేసుకోవాలండి. మనము జారు పెట్టే ప్లేస్లో కూడా ఇలా మొత్తం అంతా కూడా స్ప్రెడ్ చేయాలండి. తర్వాత వాడినటువంటి పాత టూత్ బ్రష్ను ఒకదాన్ని తీసుకుని ఇలా మొత్తం అంతా కూడా క్లీన్ చేయాలండి. మనకి చేయి వెళ్ళని ప్లేసుల్లో కూడా ఇలా కనుక క్లీన్ చేసామనుకోండి మనకి ఈజీగా క్లీన్ అయిపోతుందండి. ఇలా సన్న సన్నగా ఉండేటటువంటి సందుల్లో కూడా ఇలా ఈ బ్రష్తో కనుక క్లీన్ చేసినట్లయితే మనకి మొత్తం అంతా క్లీన్ అయిపోతుందండి. ఇందులో వేసినటువంటి ఉప్పు ఇంకా వంట సోడా వల్ల మనకి చాలా నీట్గా క్లీన్ అవటమే కాకుండా మనం వేసినటువంటి విమ్ లిక్విడ్ కూడా మనకి మురికి జిడ్డది పోగొట్టడానికి కూడా చాలా బాగా పనిచేస్తుందండి. ఇలా మొత్తం అంతా క్లీన్ చేసేసుకోవాలి. తర్వాత మిక్సీ పై భాగం ఉంటుంది కదండి, ఆ పై భాగంలో ఇలా టూత్ పేస్ట్ని కొద్దిగా తీసుకుని దాన్ని ఇలాగా గ్రీన్ స్క్రబ్బర్ మీద వేసుకోవాలండి. తర్వాత ఒక చిటికెడు సాల్ట్ కూడా ఇలా ఈ టూత్ పేస్ట్ మీద వేసుకుని మొత్తం అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న దాన్ని ఇప్పుడు మనం మిక్సీ అంతా కూడా పట్టించాలండి. ఇలా పట్టించిన తర్వాత మొత్తం అంతా కూడా ఇలా స్మూత్గా రుద్దుతూ మొత్తం అంతా క్లీన్ చేసుకోవాలండి. ఇలా చేయటం వల్ల మిక్సీలో ఉండేటటువంటి బ్యాక్టీరియా లాంటిది కానీ జిడ్డు కానీ అలాంటిది బ్యాడ్ స్మెల్ కానీ ఏమైనా ఉంటే అవన్నీ కూడా పూర్తిగా పోతాయండి. మిక్సీ అంతా కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. అంతేకాకుండా మిక్సీ జారుకుండేటటువంటి వైర్ ఉంటుంది కదండి, ఆ వైర్ను కూడా ఇదే స్క్రబ్బర్తో ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా రుద్దామనుకోండి మనకి మొత్తం అంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతుందండి. తర్వాత తడి క్లాత్తో ఇలా మొత్తం అంతా కూడా నీట్గా తుడిచేయాలండి. తర్వాత పొడి క్లాత్ తీసుకొని మొత్తం అంతా కూడా మిక్సీ నీట్గా తుడిచేయాలండి. ఇలాగా మొత్తం తుడిచేసిన తర్వాత చూడండి మిక్సీ అనేది ఎంత నీట్గా క్లీన్గా ఉందో మీరే వీడియోలో క్లియర్గా చూస్తున్నారు కదండి. ఇలా చేసినట్లయితే మిక్సీకి ఉండేటటువంటి జిడ్డు ఇంకా మురికి పోవటమే కాకుండా మిక్సీ జారు ఎప్పటికీ కూడా రిపేర్ రాకుండా ఉంటుందండి. ఇలా మనము మిక్సీ జార్ పెట్టే ప్లేస్లో కూడా మనం క్లీన్గా ఉంచుకున్నట్లయితే మిక్సీ జార్ అనేది ఈజీగా మూవ్ అవటమే కాకుండా మిక్సీ అనేది రిపేర్ రాకుండా కూడా ఉంటుందండి. మిక్సీ వైర్ను కూడా మనం ఇలాగా చుట్టేసుకుని తర్వాత దానికి ఒక రబ్బర్ బ్యాండ్ని కూడా వేసేసుకుంటే మిక్సీ వైర్ అనేది కూడా అటు ఇటు పడిపోకుండా మనకి నీట్గా ఉంటుందండి. ఇలాంటి సింపుల్ టిప్స్తో మన టైంని ఆదా చేయడమే కాకుండా మనీని కూడా ఆదా చేసుకోవచ్చండి. ఇంతేనండి ఇవాళ వీడియో. ఈ వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. టిప్స్ నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ కనుక ఆన్ చేసినట్లయితే నేను చేసేటటువంటి వీడియోలన్నీ నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. Thanks for watching.